ఉద్యమకారుల అందరికీ నమస్కారం. జయశంకర్ సార్ మన ఉద్యమ కోసం ఎంతో కష్టపడ్డారు. వాళ్ళు తెలంగాణ తెచ్చాడు. జెంట్స్ కష్టపడ్డారు, లేడీస్ కష్టపడ్డారు. రేవంత్ రెడ్డి సార్ మాకు తప్పకుండా 250 గజాల భూమి ఇవ్వాలి, ఇల్లు స్థలం, ఇల్లు నిర్మాణం ఇవ్వాలి, హెల్త్ కార్డు, మాకు 25,000 పింఛన్ ఇస్తానని మాట ఇచ్చారు. తప్పక మందికి సాయం చేస్తున్నారు. చెప్పే అక్కడ పెట్టి చెప్పని పనులు చేస్తున్నారు. ఎందుకు సార్, మేము ఏం అన్యాయం చేసినాం? పిల్లలు, భర్త, కుటుంబం అంతా వదిలేసి నడి Road మీదకి వచ్చి వంట వార్పులు చేసి పోలీస్ స్టేషన్లో అరెస్ట్ అయ్యి బతుకమ్మలు వేసి ఎంతో కష్టపడ్డాం.
ఓకే అన్న, thank you. అదే కొంచెం మా కోడలు హాస్పిటల్ తోటి ఆ ఆడవాళ్ళు లేటుకు కొంచెం జర అందరు కలుపుకుంటామని
మాకు తప్పకుండా మమ్మల్ని గుర్తించి ఉద్యమకారుల పింఛన్ తప్పకుండా రావాలి. మీరు అందరికీ హామీ ఇచ్చారు ఇస్తానని, మాకు ఎందుకు ఇవ్వరు సార్? తమ ఎమ్మెల్యే గారికి నమస్కారం ఇచ్చిన మా శ్రీధర్ బాబుకి, వాళ్ళందరికీ, పై అధికారులకి, ఇక్కడికి నమస్కారం ఇచ్చిన ఎమ్మెల్యే చేయండి, ఎంక్వైరీ చేసి ఇవ్వండి. మేము ఉద్యోగం ఇవ్వట్లేను, మేము కష్టపడ్డాం. మాకు 50-60 దాటుతున్నాయి, మాకేం లేదు. మా బీద కుటుంబం మీద నడి రోడ్డు మీద నడుము కట్టుకొని పనులు చేసినాం. చూడండి, మేము చేసిన అప్పటికి కూడా పేపర్లు ఉన్నాయి, ప్రతి పని ఉన్నది. బొమ్మె రాజేశ్వరి, భూపాలపల్లి, జయశంకర్ జిల్లా కార్యదర్శి.